విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు తమ నిధులతో పెందుర్తి 96వ వార్డు దొగ్గవానిపాలెం కాలనీ నందు గల పలు వీధులలో సిమెంట్ రోడ్డు నిర్మాణపు పనులు శరవేగంగా సాగుతున్నాయి.
విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు తమ నిధులతో పెందుర్తి 96వ వార్డ్ దొగ్గవానిపాలెం కాలనీ నందు గల పలు వీధులలో సిమెంట్ రోడ్డు నిర్మాణపు పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇప్పటి వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కారణంగా వీధుల్లోని రోడ్లన్నీ పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఈ సమస్యను దొగ్గవానిపాలెం కాలనీ స్థానిక నాయకులు మేయర్ దృష్టికి తీసుకురావడంతో ఆయన తక్షణమే సిమెంట్ నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. దీనిలో భాగంగా గత వారం రోజుల నుండి దొగ్గవానిపాలెం కాలనీ వీధులలోనూ సిమెంట్ రోడ్ నిర్మాణాలు చేపట్టారు. ఈ నిర్మాణ పనులను స్థానిక నాయకులు టీడీపీ పార్టీ అధ్యక్షులు పెంటకోట రాజేంద్ర ప్రసాద్, టీడీపీ నాయకులు పీలా జితేంద్ర, స్థానిక కాలనీ నాయకులు వానపల్లి సత్యనారాయణ, వానపల్లి నరసింగరావు, బొండపల్లి గౌరీశంకర్, మునస వెంకటేష్, మునస శ్రీను, రాడి రమేష్, పెంటయ్య, కనకరాజు, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ 96వ వార్డులో ప్రధానంగా రోడ్లు, డ్రైనేజు, ఇతర సమస్యలు కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా మేయర్ గారి దృష్టిలో ఉన్నాయి. దాని నిమిత్తం ఈరోజు ఈ దొగ్గవానిపాలెం కాలనీలో ఈ సీసీ రోడ్డు నిర్మించడానికి ఈరోజు జీవీఎంసీ శాంక్షన్ అయ్యాయి. దాని ద్వారా ఈ రోడ్లన్నీ కూడా నిర్మించడం జరుగుతుంది. 96వ వార్డులో ఎక్కడైనా రోడ్డు కానీ కాలువ కానీ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ప్రతిదీ మేయర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నారు. మేయర్ గారి దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని కూడా చాలా తక్కువ టైంలో అభివృద్ధి చేస్తూ రోడ్లు కానీ కాలువలు కానీ ఏది కావాలన్నా ప్రతి సమస్య కూడా మేయర్ గారికి ప్రతిదీ తెలుసు. ఒక ఏరియానే కాదు, వార్డులో ఎన్ని రకాల ఏరియాలు ఉన్నాయో అన్ని నగరాల కాలనీలో ప్రతిదీ కూడా కవర్ చేస్తూ ఈ రోడ్లన్నీ నిర్మించడం జరుగుతుంది. ఇదే విధంగా మేయర్ గారికి ప్రతి ఒక్కరూ కూడా సహకరిస్తే ఈ అభివృద్ధి చేయడం చాలా ఈజీ అన్నమాట. ముందు ప్రజలు కూడా కాలనీలో ప్రజలు రోడ్ల కాటికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రజలు సహకరిస్తే మనం ఇలాంటి అభివృద్ధి పనులు ఎన్నో చేసుకుంటూ వెళ్తాం. ఇవే కాదు, ఎలక్ట్రికల్ పోల్స్ అని, లైట్స్ అని, ప్రతిదీ కూడా డ్రైనేజ్ సిస్టమ్ అని ప్రతిదీ కూడా నగరంలో 100 వార్డుల్లో 96వ వార్డు ప్రథమ స్థానంలో ఉండేటట్టుగా మేయర్ గారు చూస్తానని చెప్పి మరీ మరీ చెప్పారు అన్నమాట. ధన్యవాదాలు.